సామాజిక సేవా కార్య కార్యక్రమాల వైపు ఎందుకు వెళ్ళారు? సిరిసిల్ల ఏరియాలో మీరు డిఎస్పీ చేసినప్పుడు నేను అప్పుడు సాక్షి జర్నలిస్ట్, సాక్షిలో చేస్తున్నా. చెరువులు చెరువు రెండు చెరువులు తవ్వించినట్టున్నారు. అంటే గవర్నమెంట్ చేస్తే దానికి దగ్గర దగ్గర నలభై యాభై లక్షలు అప్పుడే ఖర్చు. అంటే మీరు ప్రజల భాగస్వామ్యంతో అంటే ఒక మీ పేరు కోసం మెప్పు కోసం చేసిరా అప్పటి, లేకపోతే చేయాలని చేసిరా? మీకు ఎట్లా అవకాశం వచ్చింది అసలు?
అయితే పోలీస్ శాఖలో పనిటివ్ పోలీస్ అని కూడా ఉంటుంది. అంటే పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి పోలీసింగ్ చేయాలి.
సార్
ఒక్కోసారి ఒక అవసరం వస్తుంది.
సార్
అట్లా బాగా దొంగతనాలు అవుతున్నప్పుడు ఆ ఏరియాలో కొంతమందిని సెలెక్ట్ చేసి మీరు గస్తీ తిరగండి అని చెప్పి వాళ్ళకి పవర్స్ ఇచ్చే అధికారం పోలీస్ యాక్ట్లో ఉన్నది. ఆ దాన్ని దాన్ని మేము దాన్ని ఏమంటారు ఆదర్శంగా తీసుకొని కొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళి ప్రజలలో మనం మమేకమై పనిచేస్తే ఎట్లుంటుంది అని చెప్పే ఉద్దేశంతో అప్పుడు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంటు చెరువుల పునరుద్ధరణ అనే కార్యక్రమాన్ని మిషన్ కాకతీయ అనేది తీసుకున్నప్పుడు దాంట్లో చాలామందికి డబ్బులు వస్తున్నాయి, డబ్బులు బిల్లులు రావట్లేదు సరైన సమయానికి అని అన్నప్పుడు నేను మా ఎస్ఐ విజయ్ కుమార్, అప్పుడు సిఐ గారు విజయ్ కుమార్ ఉండే, మేము తర్వాత మాధవి సిఐ ఉండే, రంగ రంగయ్య సిఐ ఉండే, వీళ్ళందరం కలిసి ఒకసారి అనుకున్నాం మనం చేయలేమా, ఒకసారి చేద్దాం ఎట్లుంటుంది అని.
సార్
కానీ మేము మా జీతం మొత్తం పెట్టినా కూడా, అందరి జీతాలు పెట్టినా కూడా చెరువు పునరుద్ధరణ మేము చేయలేం.
సార్
కానీ ఒక ఆలోచన వచ్చింది మాకు. ఆ ఏరియాలో ఉన్న ట్రాక్టర్స్ అందరిని పిలిపించి ఆ ట్రాక్టర్స్ని మాత్రమే పంపిస్తే దానికి ప్రొక్లైన్స్ అంటే అప్పుడు జేసీబీలు ఆ ఏరియాలో ఉన్న జేసీబీలు పిలిపించి ఈ చెరువులో ఉన్న మట్టిని తీసి పొలాలలో వేయించాలి. పొలాలలో వేస్తే అప్పుడు వంద రూపాయలు ఒక ట్రాక్టర్కి, దాంట్లో యాభై రూపాయలు ఇక్కడ ఇక్కడ డిపా అక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసినాం గ్రామస్తులతో.
సార్
మేము పోలీసులం ఎక్కడ ఒక రూపాయి ముట్టుకోలేదు. ఆ గ్రామస్తులతో కమిటీ ఏర్పాటు చేసి యాభై రూపాయలు ఆ రైతులు ఇచ్చే వంద రూపాయలలో యాభై రూపాయలు కమిటీకి వస్తుంది, యాభై రూపాయలు ఆ ట్రాక్టర్ అతని అతనికి ఇచ్చేది.
డీజిలు
ఈ యాభై రూపాయలతోటి వాళ్ళకు డీజిలు, తర్వాత జేసీబీలకు డీజిలు, దాని తర్వాత అక్కడ కెనాల్ వర్క్స్ నడుస్తుంటే వాళ్ళను పెద్ద హిటాచి మిషన్ కూడా తెప్పించి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే పంపించి వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళు రిక్వెస్ట్ చేసినాం, మేము మంచి పని చేస్తున్నాం మీరు కూడా సహకరించండి అంటే వాళ్ళు హిటాచి తెచ్చిన తర్వాత చాలా వేగవంతంగా పనులు జరిగినాయి.
కాంట్రాక్టర్ వాళ్ళు ఇట్లా.
పూర్తిగా చెరువును రూపాయి మేము రూపాయి పెట్టకుండా గవర్నమెంట్ నుంచి తీసుకోకుండా ప్రజల ధనాన్నే ప్రజల చేతనే ఖర్చు పెట్టించి చిన్నలింగంపూర్ చిన్నలింగపూర్ చెరువుని పూర్తిగా, అంటే వేరే చెరువులలో బిల్ రాలేదని సగం ఆపినట్టు ఆపకుండా పూర్తి స్థాయిలో దాన్ని తయారు చేయగలను. అది చాలా ఎప్పటికీ మర్చిపోలేము, అది తృప్తిగా.
ఇది కూడా బలగం ప్రేక్షకులు చెప్పాలి. నేను అప్పుడు ఫేస్బుక్ బాగా వాడేవాడిని. ఈ చెరువు పోలీసు వాళ్ళు బాగా దత్తత తీసుకొని చేస్తున్నారని ఫేస్బుక్లో పోస్ట్ పెడితే ఇదే వరంగల్ నుంచి ఒక ప్రొఫెసర్ సారు భూమిరెడ్డి గారు ఫోన్ చేసి, పోలీసు వాళ్ళు పని గట్ల చేస్తారా, నువ్వు బాగా ఇది పెడితే ఒక అర్థం ఉండాలి, పోలీసు వాళ్ళు లంచాలు తీసుకో చూసినా కానీ ఇట్లా పనులు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇట్లా శ్రమదానం ఎట్లా చేస్తారని అడిగారు సార్.
మీరు రండి అని ఆహ్వానిస్తూ వచ్చిండారు ఆయన పాపం సార్.
అవును అవును, నా నాకు నాకు కూడా గుర్తున్నది.
ఆడ గుర్తుందా సార్ మీరు చెరువు చెరువులోకి తీసుకొస్తే ఏకంగా పుస్తకం రాసేసిర్రు. అది మన మీద పుస్తకం రాసిండు ఆ చెరువు చెరువు డెవలప్మెంట్ మీద, పోలీస్ మీద.
అవును సార్ ఇప్పుడు కీర్తిశేషులు అయినారు, నాకు గుర్తున్నది.
పాపం.
సారు ఎక్కడున్నా వారికి ఆత్మశాంతి కలగాలి. ఆయనకు అనుమానం వచ్చింది, పోలీసులు డబ్బులు అంటే ఆయనకు అనుమానం రావడంలో కూడా అర్థం ఉన్నది. పోలీసులు జీతం ఖర్చు పెడుతున్నారా, పోలీసులు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారంటే ఆయన వివరంగా చెప్పి ఆ గ్రామానికి తీసుకుపోయి గ్రామస్తుల చేతనే చెప్పేయడం జరిగింది.
అదే.
ఆ గ్రామం పైసలే ఆ గ్రామంలోనే ఖర్చు పెట్టినాం. కాకపోతే కొద్దిగా లిబరల్గా వంద రూపాయలు ట్రాక్టర్ ఓనర్కి వచ్చేటి యాభై రూపాయలే తీసుకుంటట్టు. తర్వాత జేసీబీ వాళ్ళు ఆ ఏరియాలో ఉన్న జేసీబీలన్నీ రోజుకొక జేసీబీ వచ్చేటట్టు అట్లా ఏర్పాటు చేయడం వల్ల జేసీబీ వాళ్ళకి ఏం డబ్బులు అయిపోయింది, ఒక డీజిల్ పోసేది. అట్లా డా ప్రజల డబ్బులతోటే ప్రజల చేతనే చేయించినాం. అది మేము కూడా మేము ఉండేది అంతేగాని డబ్బులు వాళ్ళే తీసుకునేది, ఖర్చులు వాళ్ళే పెట్టేది. అట్లా కమిటీ చేసి చేయించగలిగినాం.